స్మార్ట్ యూత్ అంటే దేశ అభివృద్ధి, తద్వారా ప్రజల అభివృద్ధి. అనగా తెలివితేటలు, అవగాహన, నైపుణ్యం, అప్లై ఈజీ వే, నూతన విషయాల ఆవిష్కరణ అన్నమాట. ఇది ఒకప్పటి తాబేలు నడక కాలం కాదు, జెట్ స్పీడ్తో దూసుకుపోయే పోటీ ప్రపంచం. మన అభివృద్ధి చెందుతున్న భారతదేశం ఈ పోటీని తట్టుకొని గట్టి పోటీ ఇవ్వకపోతే దేశ అభివృద్ధి కుంటి పడిపోయే అవకాశం ఉంది. ఇదేమో న్యాచురల్ అనే పదానికి తావులేని కాలం, అంతా ఆర్టిఫిషియల్. అంటే పీల్చే గాలి, తాగే నీరు, తినే తిండి, నిద్ర, చివరకు తెలివితేటలు కూడా ఆర్టిఫిషియల్గా రాజ్యమేలుతున్న కాలం. మనిషి సరైన గాలి, నీరు, ఆహారం లేక అనారోగ్యాలతో ఎక్కువ శ్రమ పడలేక అలసిపోతూ తన పనిని తనకంటే ఈజీగా, అలసిపోకుండా, తప్పులు లేకుండా, రూల్స్కు కట్టబడి ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడినా అలు పెరగని ఒక స్మార్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐను తనకన్నా అపారమైన మేధాశక్తితో తయారు చేసుకున్నాడు. మరి ఏఐ అంటే? ఏఐ అంటే మన మంచి భవిష్యత్తు. భవిష్యత్తులో ఎవరు అవునన్నా కాదన్నా మన సహజీవనం. ఫీలింగ్స్ లేని మనిషిని మించిన మరమనిషి. మనిషి తనకు తెలిసినా తెలియకున్నా భవిష్యత్తులో ఏఐ చేతిలో ఆట బొమ్మ. మరి ఇలాంటి ఏఐ శాపమా వరమా? ఏఐ మంచా చెడా? మంచి చెడు యూనివర్స్ పుట్టకముందే పుట్టాయి అని చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్, నీలో నాలో అందరిలో ఉండే మంచి మహేశ్వరుడు అని, చెడు మహిషాసురుడు అని, ఈ రెండింటికి మధ్య పోరాటం ఆగదు అని, కానీ చివరకు మంచే గెలుస్తుంది అని, దేని వలనైనా మంచి చెడు రెండు ఉంటాయి అని, మనం దేనిని వాడితే అదే జయిస్తుంది అని చెప్తారు. అంటే ఏఐ కూడా శాపమా వరమా అన్నది మానవ జాతి ఇంకితంపై ఆధారం. ఏఐ వరం ఎలా? స్మార్ట్ వర్క్, ఈజీ వర్క్, అలుపెరగని పని, నిరంతర శ్రమ, వేగవంతమైన పని, కొత్త మెడిసిన్స్, కొత్త ట్రీట్మెంట్స్, దేశ రక్షణ మెరుగు, ప్రమాదాల హెచ్చరిక, దేశ అభివృద్ధి, దేశ క్షేమం. ఒకటేమిటి, చివరకు మన ఊపిరి కూడా అమ్మేంతగా అవకాశం. కానీ మనం సవ్యంగా వాడుకున్నంతసేపే. ఏఐ శాపం ఎలా? ఏఐ తనంతట తాను ఎవరికీ చెడు చేసే అవకాశమే లేదు. అది ఎప్పుడంటే టెక్నాలజీ కొన్ని హద్దులతో కూడిన అవసరంగా ఉన్నంత వరకు. మితిమీరిన ఏది మంచిది కాదు. అందుకే పెద్దలు అంటారు, మోతాదు దాటితే మందు కూడా విషమవుతుంది అంటారు. కనుక టెక్నాలజీ డెవలప్ చేసుకునేటప్పుడు నిపుణులు కూడా ఖచ్చితంగా నైతికత, విలువలు, మంచి చెడు, కష్టం సుఖం, తప్పు ఒప్పులు, rules and regulations, instructions, కంట్రోల్మెంట్స్ పెట్టి స్వార్థం లేకుండా తయారు చేసి ఏఐ మన చేతుల్లో ఉండేలా చూసి ఏఐ చేతిలోకి పూర్తిగా మనం వెళ్ళిపోకుండా నిస్వార్థంగా చేస్తే ఏఐ మన మంచి ఫ్యూచర్. లేదంటే పెద్దలు చెప్పినట్లు వినాశకాలే విపరీత బుద్ధే, అంతా మనిషి చేతిలోనే ఉందంత ఉందన్నమాట. కనుక పెరుగుట విరుగుట కొరకే అన్న స్థితి రాకుండా సామాన్యులను కాపాడవలసిన బాధ్యత నిపుణులదే.
కనుక మనందరం ఏఐ ప్రాముఖ్యత గురించి ఒక చిన్న పిల్లవాడు నడిస్తే పడిపోతే అనే భయంతో నడవకుండా ఆపేస్తే వాడి భవిష్యత్తు ఏమిటి? కెమెరాతో ఏవేవో చిత్రాలు తీస్తారేమో అనే భయంతో ఆ రోజు కెమెరాను ఒప్పుకోకపోతే ఈరోజు ఇలా ఉండేదా? కనుక ఐన్స్టీన్ ప్రయోగాల ఫలితం హిరోషిమా నాగసాకి దేశాల పరిస్థితి చూసి ఇలానా నా ప్రయోగాలు వాడింది అని అంత గొప్ప సైంటిస్టు మానసికంగా కృంగిపోయిన పరిస్థితి రాకుండా చేసి ఏఐ ప్రజలకు ఒక గొప్ప వరంగా అందించే బాధ్యత మాత్రం నిపుణులదే. కనుక మనందరం అపోహలు వదిలి ఏఐని అర్థం చేసుకొని స్మార్ట్ యూత్ వైపు పరుగులు తీసి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిద్దాం. జై హింద్.